చెప్పమ్మా.
మా ఆయన పేరు నూర్ మొహమ్మద్. మా ఆయన హోటల్లో, సల్మాన్ హోటల్లో పని చేస్తున్నారు సార్. నా పేరు సుమియా సార్. ఆయనకి ఉగ్రవాదులతో సంబంధం ఉన్నది నాకు తెలీదు సార్. మేము ఊడిపోయి కానీ నేను 6 నెలలు అవుతుంది సార్ అయిపోతో. నేను పక్కన ఉంటాను సార్. ఇప్పుడు వచ్చి నలుగురు పిల్లలు సార్ నాకు. నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు సార్. చిన్న పిల్లడు వచ్చి 1.5 సంవత్సరం సార్ నాకు పిల్లలు.
ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయంటున్నారు కదమ్మా,
నాకు తెలీదు సార్.
ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా?
లేదు సార్, నా దగ్గర ఉన్నప్పుడు మాత్రం అనుమానం రాలేదు సార్. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఏమేం చేసుకున్నాడో నాకు తెలీదు సార్.
ఇప్పుడు పిల్లల జీవనాధారానికి ఎట్లమ్మా?
మేము పనికి పోతే జరుపుకుంటున్నా సార్.
ఏం పని చేస్తారు?
నేను వంట చేసేకపోతాను సార్, స్కూల్లో వంట చేసే.
స్కూల్లో వంట చేస్తూ పిల్లలను చదివించుకుంటున్నారు.
పిల్లల్ని చదువుకుంటూ తీసుకున్నాను సార్.
పోలీసు వాళ్ళు కానీ ఈరోజు వచ్చారు కదా, సోదా చేశారు, మీ దగ్గర రాలేదు పోలీసులు?
ఇక్కడేమో రాలేదు సార్, రాలేదు సార్.
ఎన్నేళ్ళు అయిందమ్మా విడిపోయి మీరు?
మేము ఈడిపోయి 6 నెలలు అవుతుంది సార్.
సరే.
1 बजे को।
नहीं చదువుకొని పాలు తీసుకుని వస్తానని చెప్పిపోయినాడు. రోజు అట్లే తీసుకుని వచ్చేది, పాలు తీసుకుని వచ్చి మళ్ళీ పోయేది నమాజ్. ఈరోజు పాలు తెస్తానని మంగళవారం సాయంత్రం పోయినాడు, రాలేదు. మళ్ళీ ఏమో లేట్ అయిపోయింది, మసీద్లోనే ఉన్నాడేమో చదువుకొని నమాజ్ మళ్ళీ రాత్రి తెస్తాడులే పాలని రాత్రి అంతా చూసినాను నేను, రాలేదు. వర్షం పడుతుంటే ఏమన్నా ఆడే ఉన్నాడేమో మసీద్లోనే పనుకొని మళ్ళీ పొద్దున్న వస్తాడంటే పొద్దున్న కూడా రాలేదు. ఆ హోటల్ నుంచి వచ్చినాడు అయిప, ఏం చపాతీ చేసికి రాలేదు, పంపించండి ఇంట్లో ఉంటే అంటే ఇంట్లో పోయి చూస్తే ఇంట్లో మా అన్నయ్య రాలేదు, రాత్రి నుంచి రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అప్పటి నుంచి ట్రై చేస్తున్నాము అన్నాం మేము. చేసేవాళ్ళు ఎక్కడ పోతారులేమో మీ అన్న ఏమన్నా చిన్నపిల్లాడా, ఏడన్నా ఉంటాడు ఫంక్షన్కి ఏడన్నా బంధువుల ఇంటికి వచ్చేస్తారులే అని వాళ్ళు చెప్పినారు. చెప్తే సరేలే అని మళ్ళీ మధ్యాహ్నంకి పోయినాను నేను, ఇంకా రాలేదు మా అన్న. ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎవరైనా ఛార్జింగ్ అయినా పెట్టుకుంటారు కదా, అప్పటి నుంచి స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడ పోయినారో హోటల్ నుంచి పోయినాడు, నేను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అని చెప్పినాను. వాళ్ళకి వద్దు అమ్మా ఏం వద్దు, మీ అన్న ఏమన్నా చిన్నపిల్లాడా వస్తాలే అని నన్ను పంపించినారు ఇంటికి వాళ్ళు, హోటల్ వాళ్ళు.
ఆడే తీసుకుని పోయినది, ఎక్కడి నుంచి మిస్ అయినారు, మీరే చేసినారు మా అన్నయ్య అని నేను పోయి గట్టి కొంచెం అడిగినాను.
ఓనరు.
అడిగితే మీ అమ్మాయి ఏం చేయలేదమ్మా, ఎవరో వచ్చి ఇద్దరు మళ్ళీ అడిగినారు పోయి. నేనే అప్పుడే ఇంటికి వచ్చేసినారు. మళ్ళీ సాయంత్రం పోయినారు, మీరే చేసినారు మా అన్నయ్యకి, నేను పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తానని వాళ్ళు చెప్తే, లేదమ్మా మీ అన్నయ్యకి నేను ఏం చేయలేదు, ఎవరో వచ్చి బండిలో తీసుకొని పోయినారు, మీ బండి కూడా తీసుకొని పోయినాడు, అంతే మేము చూస్తున్నాడు అన్నారు. వాళ్ళంతా పోయి పోలీస్ స్టేషన్లో పోతే పోలీసులు లేరు, సార్లు ఎవరు సార్లు కూడా లేరు. ఎందుకంటే పులివెందులలో మీటింగ్ జరుగుతుంది కదా, చూద్దామని చెప్పినారు.
ఒక నిమిషం ఉండు.
మళ్ళీ మేము పోయి సాయంత్రం కంప్లైంట్ ఇస్తే ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మా అమ్మ నా మీద ఎవరు లేదు, నా కొడుకు నాకు ముందర రావాలా, వాడు నోట్లో నుంచి ఏ మాట వస్తుందో అప్పుడు చెప్తాము మేము ఎవరి మీద అనుమానం అని మా అమ్మ చెప్పి కేసు పెట్టి వచ్చేసినాం మేము. అప్పుడు నేను రాలేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది.
నువ్వు మేము
ఉంటే మీరు చెప్పండి అంటే మాకు ఇంకా ఎవరి మీద లేదు, ఫస్ట్ మా అన్నయ్య రావాలా, మా అన్నకి ఏం జరిగిందో మా అన్నయ్య నోట్లో నుంచి విని అప్పుడు మేము ఎవరి మీద కేసు పెడతామని చెప్పి ఫోన్ ఆన్ అయింది. నిన్న రాత్రి అప్పటి నుంచి ఆన్ లేదు.
రాత్రి
రాత్రి అయితే అందరూ చేసినారు, మా అన్నయ్య ఫోన్ అవుతుంది అంటే మీరు చేయండి మీరు చేయండి అంటే నేను చెప్తే అందరూ చేసినారు. రింగ్ అయింది, మళ్ళీ అర్ధ గంట రింగ్ అయింది, మళ్ళీ ఆఫ్ చేసేసినారు. అందరూ చేసి ఫోన్ తీసుకొని ట్రాప్ చేసి అన్నయ్యని ఇప్పించుకుని వస్తాము, ఆ బండి తీసుకొని పోనీ చెప్పుకున్నారు పెద్దలంతా చెప్పి సరే అన్నాం. మళ్ళీ వాళ్ళే పెద్ద 5:30కి పిలుచుకొని వచ్చినారు మా అన్నయ్యకి. వేసినారు
నైట్
తెల్లవారుజాము ఈ రోజు, అప్పటి నుంచి రాలేదు.
తీసుకో.
ఈ రోజు తెల్లవారుజాము 5:30కి వాళ్ళే పిలుచుకొని వచ్చినారు. మా అన్నయ్య డోర్ కొట్టి షబానా షబానా అంటే మా అన్నయ్య వచ్చేసినారని నేను వాకిలి తీసినాను. తీస్తే వాళ్ళు వచ్చినారు. నువ్వేమవుతావమ్మా అంటే అమ్మ అంటే ఫస్ట్ ఫోన్ తీసుకున్నారు ఆయమ్మది. నాది ఫోన్ అడిగితే నా దగ్గర ఫోన్ లేదు అన్నాను. నువ్వు ఆడ కూర్చోమ్మా, నువ్వు ఆడ కూర్చో అంటే మా అన్నయ్యని పిలుచుకొని వచ్చి ఇలా ఒక్కడే పెట్టినారు. మొహంకి బట్ట వేసినారు, మళ్ళీ పైన బట్ట ఒకటి వేసినారు. ఆ పక్క ఆ పక్క సార్లు ఉన్నారు, మళ్ళీ ఆడ ఆడ ఓ సార్లు ఉన్నారు. అంటే మళ్ళీ ఫస్ట్ నలుగురు వచ్చినారు సార్ ఇంట్లోకి.
ఎంతమంది వచ్చినారు పోలీసులు?
నలుగురు వచ్చి వాకులు వేసేసి అప్పకి కళ్ళు తీసి చేసినారు. మళ్ళీ ఫోన్ చేసినారు వాళ్ళు సార్లు. చేస్తే వీడు వాళ్ళు పేపర్ వాళ్ళు వచ్చి చాలా మంది వచ్చినారు సార్ బండిలో. ఆడ సార్లు ఏమో హల్లి దగ్గర చెరువు దగ్గర రాండి అంటే చెప్తే ఆ సార్లు వాళ్ళు వచ్చినారు సార్. లేడీస్ కానిస్టేబుల్ చాలా మంది వచ్చినారు. మేమేమో లోపలే ఉన్నాము. మళ్ళీ నుంచి మా అన్నయ్యని పండుకోమన్నారు. కళ్ళు తీసేసి ఇల్లు ఎవరిది అన్నారు. అంటే మాది అన్నాడు. ఏమవుతాడు అంటే పెద్ద అన్నయ్య అన్న. ఈ అమ్మ అంటే అమ్మ అన్నారు. సాము ఏం కాదు అన్నారు. వచ్చి అంతా చెక్ చేస్తున్నారు వాళ్ళు. బీరువా అంతా బట్టలు అవి ఏమున్నాయి ఏమున్నాయి అని అన్నీ చెక్ చేసి ఫోటోలు చేసుకొని మమ్మల్ని ఫోటోలు తీసుకొని సామాన్ భీమ్ ఆధార్ కార్డు తీసుకొని మళ్ళీ ఏం కాదమ్మా మీ అన్నకి, ఇంకా ఈ ఫిష్ మీ అన్నకి ఏం కాలేదు అట్లని నాతో చెప్పి పోయినారు. పోతుంటే నేను పోయినాను అక్కడి వరకు. అన్నయ్య అన్నయ్య అంటే మీ అన్నకి ఏం కాదులేమ్మా, సంబంధం ఉందో లేదో అని కనుక్కున్నాకే మా డౌట్ అంతే, మీ అన్నయ్యని పంపిస్తాము అని చెప్పినారు వాళ్ళు. హోటల్ పనే సార్, చిన్న పని.
వాళ్ళు అడగలేదా? వచ్చిన వాళ్ళు అడగలేదా మిమ్మల్ని?
వాళ్ళు అడిగినా సార్, నేను చెప్పినాను అదే హోటల్లోనే పని చేసే వాళ్ళే, కూలి పని అని సార్.
డైలీ ఎంత కూలి మీ అన్నకి?
1000 రూపాయలు అంత ఇస్తారని సార్, అంతే. ఈడ సార్ కళ్యాణ్ మా దగ్గర ఎప్పుడు మాట్లాడలేదు సార్.
వచ్చిందా? మీ దగ్గర మాట్లాడారు?
మాట్లాడైతే ఫస్ట్ నేను ఎందుకన్నాయా అని భయపడేది, అందరికీ చెప్పేది నేను. ఎందుకంటే నాకు కూడా భయమే సార్. ఫస్ట్ పోయి కళ్ళలోనే చెప్పేది నేను, మా అన్నయ్య అట్లా మాట్లాడతారా అని.
భార్య వాళ్ళు కంప్లైంట్ చేసినారని.
అంటే వీళ్ళు వీళ్ళు గొడవ సార్, మా అన్నయ్యను భార్య.
ఎందుకు వచ్చింది గొడవ?
అది మా అన్నయ్య ఎవరో సంబంధం పెట్టుకున్నారేమో ఆడ మనిషిని అని మా వదిన వాళ్ళు వాళ్ళు గొడవ అని భార్య భర్తల్లో మేము పోలేదు సార్.
అనుమానం అనుమానం బారి.
అబద్ధం అనుమానం ఉంది మా వదినకి, నువ్వు ఎవరితోనో పెట్టుకున్నావేమో ఆడళ్ళతో అని
ఫోన్ మాట్లాడతానంటే డైలీ ఫోన్ సో బోలో.
అనుమానం పెరిగింది.